మహబూబాబాద్ జిల్లా కోర్టులో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి. న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది అంతా కలిసి బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. Senior civil judge Shalini, principal junior civil judge Swathi Murari, మహిళా న్యాయవాదులు కాసాని మౌనిక, ప్రవీణ, కోర్టు మహిళా ఉద్యోగులు కలిసి రంగురంగుల పూలతో బొడ్డెమ్మను పేర్చి రంగురంగుల ముగ్గులపై పెట్టి పూజించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి అబ్దుల్ రఫీ కొబ్బరికాయ కొట్టి బతుకమ్మ ఆటపాటలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళా న్యాయవాదులు, మహిళా ఉద్యోగులు వీరలక్ష్మి, ఉమాంజలి, శైలజ, లక్ష్మి, న్యాయవాదుల సంఘం అధ్యక్షులు ప్రేమ్చంద్, ప్రధాన కార్యదర్శి సిద్ధార్థ, సీనియర్ జూనియర్ న్యాయవాదులు పాల్గొని ఆటపాటలతో సంబరాలు జరుపుకున్నారు.
మా మేడం చూడు, ఒక్క చుట్టు తిరిగే ముందుకే సపరేట్గా నిలబడుతుంది. సన్నగా ఉంది కదా. అవును.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో.